కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి పాండవోద్యోగం నాటకం నుండి రథమునందెన్ని చిత్రంబు ప్రతిమలుండవు. ఈ పద్యం కోరిన వారు శ్రీనివాసులు గారు, శకునాల గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా నుండి. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. ఈ పద్యం యొక్క సందర్భం ఏమిటంటే, పాండవులకు కౌరవులకు యుద్ధం ఆసన్నమవుతూ ఉంటుంది. ఆ సందర్భంలో దుర్యోధనుడు, అర్జునుడు కృష్ణుని రణ సహాయం కోరడానికి కృష్ణుని దగ్గరకు వెళ్ళింటారు. అక్కడ కృష్ణుడు తన సైన్యాన్నంతా ఒక పక్క, తననొక పక్క భాగంలో ఏర్పరిచి ముందుగా కోరుకోమని అర్జునునికి అవకాశం ఇచ్చింటాడు. అయితే దుర్యోధనుడు అక్కడ అర్జునుడు ఇంకా సైన్యాన్నే కోరుకుంటాడు, కృష్ణుని ఎందుకు కోరుకుంటాడు, సైన్యాన్నే కోరుకుంటాడు అని అనుకుంటాడు. అలా అనుకోవడానికి గల కారణం ఏమిటంటే, కృష్ణుడు నేను యుద్ధం చేయను, ఆయుధం పట్టను, ఊరికనే ఉంటాను అని చెప్పి ఉంటాడు. అందుకు దుర్యోధనుడు అలా అనుకోవడం జరుగుతుంది. అయితే అర్జునుడు సైన్యాన్నంతా వదిలి కృష్ణుణ్ణి మాత్రమే కోరుకోవడం జరుగుతుంది. అప్పుడు దుర్యోధనుడు కృష్ణుడు నన్ను మోసం చేయాలనుకుంటే కృష్ణుడే మోసపోయినాడు అన్న ఆనందంతో పాడే పద్యం ఇది. సర్వ విధముల కృష్ణుని కపటోపాయము మనకే ఉపకరించినది. రథమునందెన్ని చిత్రింపు ప్రతిమలుండవు, అందు శివుడును విష్ణువు అజుడు ఎల్ల దేవతలుండవచ్చు. ఆఠీవి ఆఠీవి కృష్ణుడర్జున చందన విభూషయగునుగాక. ఆ ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, రథమునందెన్ని చిత్రింపు ప్రతిమలుండవు అంటే మనం ఉపయోగించే రథాల మీద తయారు చేసినటువంటి వివిధ రకాలుగా తయారు చేసినటువంటి బొమ్మలు ఉంటాయి. అందులో శివుడును విష్ణువు అజుడు ఎల్లదేవతలు ఉండవచ్చు. అంటే శివుని పోలినవి, విష్ణువు పోలినవి, అజుడు అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మను పోలినటివి, ఇంకా వివిధ దేవతలందరివి పోలిన విగ్రహాలు ఉండవచ్చు. ఆ టీవీ, టీవీ అంటే సందర్భాన్ని బట్టి అర్థం వస్తుంది. దర్పము, గర్వము, అందము అని కూడా వస్తుంది. ఇక్కడ అందము అని తీసుకుంటే సరిపోతుంది. ఆ టీవీ అంటే వాటి వల్ల రథానికి అందం ఎలా ఉంటుందో, కృష్ణుడు అర్జుని చందమున విభూష అగునుగాక. అంటే విభూష అంటే ఆభరణం, అలంకారం, అలంకరించినట్లు. చందన అంటే రథము. కృష్ణుడు అర్జుని రథమునందు రథం మీద బొమ్మలాగా అలంకరించిన బొమ్మలాగా ఉండవలసిందే ఉంటాడు, అలా ఉంటాడు అని ఈ పద్యం యొక్క భావం. క్లుప్తంగా ఒకసారి చెప్పాలంటే సూక్ష్మంగా, మనం ఉపయోగించే రథాల మీద వివిధ రకాల బొమ్మలు ఉంటాయి. అందులో శివుని పోలినటివి, విష్ణువు పోలినటివి, బ్రహ్మను పోలినవి, దేవతలందరినీ పోలిన విగ్రహాలైనా ఉంటాయి, ఉండవచ్చు. ఆ టీవీ వాటి వల్ల రథానికి ఎలాంటి అందము ఉంటుందో, కృష్ణుడు అర్జునుని రథము మీద ఉన్న అలా అలంకరించదగిన ఒక బొమ్మలాగా ఉండవలసిందే ఉంటాడు. అంతే తప్పితే కృష్ణుని వల్ల ఏం ఉపయోగం లేదు అర్జునునికి అని ఆనందంతో చెప్పిన పద్యం ఇది. ఇది ఈ పద్యం యొక్క భావం. ఇంకా ఇందులో ఏమైనా పొరపాటుగా నేను వర్ణించింటే, నిగూఢార్థం ఏమైనా ఉంటే తెలిసిన వారు పెద్దలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.